Hi friend, welcome to Moksha Shruti. ఈరోజు వచ్చేసి మన అన్నంతో పకోడీ ప్రిపేర్ చేసుకుందామని. రాత్రి అన్నం మిగిలింటిది, అది వేస్ట్ చేయకుండా మనం అన్నంతో పకోడీ ప్రిపేర్ చేసుకుందామండి. మనం ఈవినింగ్ పూట పిల్లల కోసం ఇలాగ స్నాక్ చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టం తింటారు. మనం వేడి వేడి అన్నం ఉంటుంది కదా, ఆ అన్నంతో కూడా చేయొచ్చండి. ఇలా నైట్ పూట మిగిలినప్పుడు ఇలా వేస్ట్ చేయకుండా ఇలా పకోడీ ప్రిపేర్ చేద్దామండి. ముందుగా ఈ వీడియోలో వెళ్ళే ముందు ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి, నాకు నెక్స్ట్ వీడియోకు సపోర్ట్గా ఉంటుంది. అందరు చూసి వెళ్ళిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనం అన్నాన్ని తీసుకుందాము. ఇలా ముందుగా ఒక గిన్నెను తీసుకొని మనం తగినంత అన్నాన్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి అన్నాన్ని. ఇలా కొంచెం మెత్తగా కలుపుకున్న తర్వాత ఉల్లిపాయలండి ఇలా పొడుగా కట్ చేసుకోవాలి. ఒక రెండు ఉల్లిపాయలని దీనిలో కూడా వేసేసుకుందాం. వేసేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి. మనం ఇలా ఒక రెండు నిమిషాల అన్నంలో ఉల్లిపాయల్ని ఇలా బాగా కలుపుకోవాలి మనము ఇలా ఒత్తుతూ. ఇప్పుడు వచ్చేసి దీంట్లోకి ఒక రెండు స్పూన్లు ఉప్పు వేసుకుందాము. తర్వాత వచ్చేసి వంట సోడా ఒక సగం స్పూన్ వంట సోడా వేసుకున్నాను. కారం ఒక సగం స్పూన్ వేసుకుందాము. జీలకర్ర ఒక స్పూన్ అంతా జీలకర్ర వేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి శనగపిండి అండి. శనగపిండి వచ్చేసి ఒక నాలుగు స్పూన్లంతా శనగపిండిని వేసుకుందాము. శనగపిండి వేసాం కదా, ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. మనం దీంట్లో వాటర్ అనేది ఏమీ వాడకూడదండి. ఉల్లిపాయ వేసాం కదా, దాంట్లో ఉన్న తేమల్లా బయటకు వస్తుంది. ఇలా బాగా మనం కలుపుకోవాలి. ఇలా కలిపి పక్కన పెట్టుకున్నాక స్టవ్ మీద ఒక బౌల్ పెట్టి ఆయిల్ వేసేసి బాగా వేడి చేసుకోవాలి ఆయిల్ని. మనకు ఆయిల్ అనేది వేడైందని ఇప్పుడు వచ్చేసి అన్నంతో మనం పకోడీ ప్రిపేర్ చేసుకుందాము. ఇలా ఆయిల్లో వేసేసుకోవాలి.
వేసుకొని కొంతసేపు బాగా వేగనిద్దాం. ఇలా మనం రెండు పక్కల వేయించుకోవాలి బాగా రోస్ట్గా. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనం తీసేద్దాము. తీసేసుకొని ఒక న్యూస్ పేపర్ మీద వేసుకుంటే సరిపోతుందండి, లేకుంటే ప్లేట్లోనే వేసుకోవచ్చు. ఆయిల్ అనేది ఎక్కువ కూడా పట్టదు. మనం వచ్చేసి నెక్స్ట్ ఇంకొక వాయువు వేసుకుందాము. ఇంకొకసారి వేసుకొని మనము పకోడీ అనేది ప్రిపేర్ చేసుకుందాము. రెండు పక్కల బాగా వేయించుకోవాలి మనము. ఇలా మనం పకోడీలా చేసుకున్నాం చూడండి, చాలా టేస్టీగా ఉంది. మళ్ళీనేమో మీకు ఒకవేళ పకోడీలా కాకుండా బోండాల్లాగా ప్రిపేర్ చేసుకోవాలంటే మనం ఇలా చిన్నగా ఇట్లా బోండాల్లాగా ఇట్లా ముద్దలు కట్టుకోవాలి. కట్టుకొని అన్నిటిని ఇట్లా వేసుకోవచ్చు మనము. ఇలాగనే వేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్నగా బోండాల్లాగా చేసుకొని ఆయిల్లో వేయించుకుంటే సరిపోతుంది. ఇవి వేయించేటప్పుడు మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుందామని, పకోడీకి హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకున్నా ఏం కాదు. ఇవి వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా మనం ఈ కలర్ వస్తే సరిపోతుందండి మనకి. ఇప్పుడు తీసేసుకుందాము. చూడండి, మనకు అన్నంతో బోండాలు కూడా ప్రిపేర్ అయ్యాయి. చూడండి, ఇలా పకోడీ లాగానే చేసుకోవచ్చు, ఇక్కడ బోండాలాగానే చేసుకోవచ్చు, వడల్లాగా కూడా చేసుకోవచ్చు అండి మనం. చూడండి, చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయి. పిల్లలు కానీ పెద్దలు కానీ బాగా ఇష్టంగా తింటారు ఇలా చేస్తుంటే. చూడండి, శబ్దం కూడా ఎంత బాగా వస్తుందో, ఆయిల్ కూడా ఎక్కువ పట్టుకోదండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.